ఇది చూడండి, ఒక three plus lounger sofa cum bed. Open చేసేస్తే కంప్లీట్ బెడ్ అయిపోతుంది. ఒక L shape two to one corner తీసుకువచ్చినాం. Catalogue model, చాలా ఫేమస్ మార్కెట్లో. Combo model sofa set, L shape divider, center table, two puffies, complete ten seater combo. Three one one recliner sofa set. ఇది చూడొచ్చు ఎంత మంచిగా relaxing recliner, triple R rote rotating rocking revolving recliner. L shape. దీనిలో ఏముంటే కంప్లీట్ డబల్ బ్యాక్ రెక్ ఉంది. దీనిలో రెండు సైడ్స్ రెండు రెక్లైనర్స్ ఉంటాయి. ఇది చూడొచ్చు, three one one recliner set. Handle చూడొచ్చు, complete wood work plus broad handle ఇచ్చినాం. బ్యూటిఫుల్ కాట్ ఉంది, చెస్టర్ కాట్ కంప్లీట్ చూడొచ్చు ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది. ఇది కూడా అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. కంప్లీట్ క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో నడుస్తుంది. Six seater five by three marble top వచ్చేస్తుంది. మార్బుల్లో కూడా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఆడి మోడల్ అంట, మార్కెట్లో చాలా famous model. Six seater dining table ఇప్పుడు మన దగ్గర కంప్లీట్ సెవెంటీ పర్సెంట్ సేల్ నడుస్తుంది. Hello, welcome back to Max Furnitures. Today we are at Mehdipatnam branch, opposite King Kohinoor function hall. ఇప్పుడు మన దగ్గర కంప్లీట్ దసరా సేల్ నడుస్తుంది. Up to seventy percent off ఉంది. నీ దగ్గర ఉన్న పాత సోఫా కూడా ఇప్పుడు ఎక్స్చేంజ్లో తీసుకుంటాం. ఆ ప్రైస్ కూడా ఎవాల్యుయేట్ చేసి ఈ సోఫాకి ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఇస్తాం. ఇక్కడ చూడండి, ఇంత చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. వీడియో కంప్లీట్ చూడండి. స్పెషల్ సేల్ నడుస్తుంది. Up to seventy percent off ఉంది ఎనీ ఐటమ్ పైన. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి Mehdipatnam, pillar number sixty eight, Gudimalkapur, opposite King Crown Convention function hall. ఇది చూడండి, ఒక three plus lounger sofa cum bed. Open చేసేస్తే కంప్లీట్ బెడ్ అయిపోతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ డబల్ బ్యాక్ ఉంది చూడండి. Complete catalogue model sofa cum bed. ఇది లాంజర్లో కూడా చూడొచ్చు, కంప్లీట్ స్టోరేజ్ ఉంది. బెస్ట్ హైడ్రాలిక్ ఉంటాం. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో సర్వ్ చేస్తున్నాం. మన దగ్గర దసరా స్పెషల్ సేల్ నడుస్తుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాప్ చేయండి. ప్రైజెస్ ఏం కావాలంటే వాట్సాప్ లేకుంటే ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. దీనిలో plus thirty plus colour options ఉంటాయి. ఇది చూడండి, క్లోజ్ చేసేస్తే మంచిగా హాయిగా కూర్చోవచ్చు. క్వాలిటీ కూడా ఏ వన్ ఉంటుంది. ఫార్టీ డెన్సిటీ ఫోమ్ వాడతాం, కంప్లీట్ బ్రాండెడ్. ఇది చూడండి, ఒక L shape two to one corner తీసుకువచ్చినాం. Catalogue model, చాలా ఫేమస్ మార్కెట్లో. మన దగ్గర ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాప్ చేయండి. దీనిలో కూడా thirty plus colour options with complete adjustable headrest ఉంది. బ్యాక్కి చూడండి, కంప్లీట్ ఫైవ్ స్టెప్స్ హెడ్రెస్ట్ ఉంటుంది. దీనిలో కూడా థర్టీ ప్లస్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఒక combo model sofa set, L shape divider, center table, two puffies, complete ten seater combo. ఇది మన స్టోర్ది చాలా రన్నింగ్ మోడల్. దీనిలో థర్టీ ప్లస్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. With forty density relaxable foam వాడతాం. వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. అవుట్పుట్ కూడా చూడొచ్చు, ఎంత మంచి అవుట్పుట్ ఉంది. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. చిన్న చిన్న కస్టమైజేషన్స్ కూడా యాక్సెప్టబుల్. ఇప్పుడు కంప్లీట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. ఈ స్పెషల్ ఆఫర్ ఏముంటే నీ ఓ ఇల్లులో ఉన్న ఓల్డ్ సోఫా కూడా మేము ఎక్స్చేంజ్లో తీసుకొని అది ప్రైస్ ఇవాల్యుయేట్ చేసి బెస్ట్ ప్రైస్ ఇస్తాం. ఇది చూడండి, ఇంకో ఒక three one one recliner sofa set. ఇది చూడొచ్చు ఎంత మంచిగా రిలాక్సింగ్ రెక్లైనర్, ట్రిపుల్ ఆర్ ఒక రోటే Rotating rocking revolving recliner. ఇది complete set three one one set ఉంటుంది. దీనిలో కూడా థర్టీ ప్లస్ కలర్ ఆప్షన్స్. మేము కంప్లీట్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వాడతాం. ఇది చూడొచ్చు, complete Mittal dates branded fabric ఉంది. Five hundred M R P above fabrics ఉంటాయి, బ్రాండెడ్ ఉంటుంది కంప్లీట్. చూడొచ్చు క్వాలిటీ కూడా, సోఫాది కూడా చూడండి ఎంత మంచిగా ఉంటుంది, రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా. ఇది ఎంత ప్రీమియం మోడల్స్ కేవలం సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో తీసుకువచ్చినాం. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాప్ చేయండి. ఇది చూడండి ఇంకో ఒక ఎల్ షేప్. దీనిలో ఏముంటే కంప్లీట్ డబల్ బ్యాక్ రెక ఉంది. దీనిలో రెండు సైడ్స్ రెండు రెక్లైనర్స్ ఉంటాయి. ఇది చూడొచ్చు, ఇంత మంచిగా రిలాక్సింగ్ రెక్లైనర్స్ ఉంటాయి. ఎల్ షేప్లో విత్ టూ రెక్లైనర్స్ ఉంటుంది. దీనిలో కూడా thirty plus colour options with branded ఉంటుంది. ఇక్కడ ఒక రెక్లైనర్, ఇక్కడ ఒక రెక్లైనర్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు కంప్లీట్ కూర్చోటి కంప్లీట్ రిలాక్సింగ్గా ఉంటుంది. రెక్లైనర్స్ ఫోమ్ పైన స్ట్రక్చర్ పైన కంప్లీట్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. లోకల్ ఏం వాడము, బెస్ట్ బ్రాండెడ్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో సర్వ్ చేస్తున్నాం. కంప్లీట్ క్యాటలాగ్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర. ఏం ఫోటో కూడా తీసుకువస్తే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రిపేర్ చేసి ఇస్తాం. ఇది చూడండి ఇంకో ఒక L three one one recliner set. Handle చూడొచ్చు, complete wood work plus broad handle ఇచ్చినాం. దీనిలో కప్ హోల్డర్ కావాలంటే కప్ హోల్డర్ కస్టమైజ్ చేసుకోవచ్చు. బ్యాక్ చూడండి, complete double back plus stitching ఉంది, డబల్ స్టిచ్ బ్యాక్ ఉంది చూడొచ్చు. కంప్లీట్ రెక్రాన్ బ్యాక్ ఉంటుంది, ఫైబర్ ఏముండవు, కంప్లీట్ రెక్రాన్ బ్యాక్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది సిట్టింగ్ కంఫర్ట్ అంతా. దీనిలో కూడా థర్టీ ప్లస్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ డిస్ప్లే పీస్ కూడా కావాలంటే ఆర్డర్ ఇస్తే సేమ్ పీస్ కూడా ఇస్తాం. ఇప్పుడు మేము ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసినాం. ఇక్కడ complete marriage combos, single cots, dining tables అంతా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఒక బ్యూటిఫుల్ కాట్ ఉంది, చెస్టర్ కాట్. కంప్లీట్ చూడొచ్చు ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది. దీ మ్యాట్రస్తో సహా అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాప్ చేయండి. ఇంకో ఒక ఉంది కాట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసినాం. Complete teak wood plus back cushion వచ్చింది. ఇది కూడా అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. ఏం డౌట్స్ కూడా ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ టీక్ వుడ్ ఉంటుంది. ఒకసారి స్టోర్ విజిట్ చేసి చెక్ చేసి ఆర్డర్ చేసి తీసుకోపోవచ్చు. కంప్లీట్ రన్నింగ్ డిజైన్స్ ఉంటాయి. ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం. సైజ్ కింగ్ సైజ్ కావాలా, క్వీన్ సైజ్ ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తాం. ఇక్కడ చూడండి ఒక మంచి బ్యూటిఫుల్ మ్యారేజ్ కాంబో తీసుకువచ్చినాం. Cot, showcase, dressing three items ఉంటాయి. కంప్లీట్ క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో దొరుకుతుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. ఒక క్లియరెన్స్ సేల్లో ఉంది. షోకేస్ కూడా చూడొచ్చు, కంప్లీట్ స్టోరేజ్ ఉంది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, కంప్లీట్ స్టోరేజ్ వస్తుంది. అంతా క్రాకరీ ఐటమ్స్ అంతా పెట్టుకోవచ్చు. చాలా హ్యూజ్ స్టోరేజ్ ఉంది చూడొచ్చు. డ్రెస్సింగ్ది కూడా పెద్ద డ్రెస్సింగ్ ఉంది. మిర్రర్ సైజ్ చూసుకోవచ్చు, మంచిగా బ్యూటిఫుల్గా డిజైన్ చేసినాం.
కంప్లీట్ క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో నడుస్తుంది. One lakh one lakh fifty thousand above set ఇప్పుడు ఫిఫ్టీ సెవెంటీ థౌసండ్లో మీకోసం తీసుకువచ్చినాం. క్లియరెన్స్ సేల్ ఉంది, సేమ్ డిస్ప్లే పీసే తీసుకోపోవాలి. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాబ్ చేయండి. ఇది చూడండి, ఇంకొక మ్యారేజ్ కాంబో మసేరీ మోడల్ అంటాం, చాలా ఫేమస్ మార్కెట్లో. దీనిలో ఒక అడిషనల్ ఐటమ్ తీసుకువచ్చినాం, విత్ కంప్లీట్ కుషనింగ్ ఉంటుంది. కాట్, షోకేస్, డ్రెస్సింగ్ త్రీ ఐటమ్స్కి కంప్లీట్ కుషనింగ్ వస్తుంది. ఇది complete four item sets, cot, showcase, dressing మైలేదాన్. డ్రెస్సింగ్లో ఒక బెనిఫిట్ ఏమంటే మిర్రర్ ప్లస్ బ్యాక్లో కంప్లీట్ స్టోరేజ్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. సైడ్లో డ్రాస్ కూడా వస్తాయి, ఇక్కడ చెక్ చేయండి. మూడు డ్రాస్ ఒక షూ ర్యాక్ ఉంటుంది. కంప్లీట్ ఫోర్ ఐటమ్స్ కంబైన్ మీకు ఫిఫ్టీ టు సెవెంటీ థౌసండ్లో వస్తుంది. కంప్లీట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. One lakh one lakh fifty thousand above sets ఉన్నాయి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో దొరుకుతున్నాయి. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. Complete hundred percent teak and ప్లైలో ready చేసిన సెట్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇంకొక మ్యారేజ్ కాంబో ఉంది. గుల్దస్తా మోడల్ అంట, మార్కెట్లో చాలా ఫేమస్ మోడల్. మార్కెట్లో వన్ ల్యాక్ టూ ల్యాక్ అలా చా కోట్ చేస్తాం. మన దగ్గర ఇప్పుడు వన్ ల్యాక్ కిందనే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది దసరాది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. కాట్, షోకేస్, డ్రెస్సింగ్ మళ్ళీ దాని దీంతో సహా కూడా ఫోర్ ఐటమ్స్ ఉంటాయి. కాట్ కింగ్ సైజ్ కాట్ ఉంటుంది, విత్ స్టోరేజ్ ఉంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాబ్ చేయండి. Limited period offer, same display పీసే తీసుకోపోవాలి. ఇప్పుడు మేము కంప్లీట్ డైనింగ్ సెక్షన్స్లో వచ్చేసినాం. ఇక్కడ చూడొచ్చు, ఒక బ్యూటిఫుల్గా ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ తీసుకువచ్చినాం. మార్బుల్ టాప్, ఫోర్ చైర్స్ ఉంటాయి. చూడొచ్చు ఎంత మంచిగా డిజైన్ చేసినాం. Complete wood work plus cushioning ఉంది. ఇది complete four seater compact model. ఇది చూడొచ్చు, ఇంకొక compact model six seater five by three marble top వచ్చేస్తుంది. మార్బుల్లో కూడా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్లో కలర్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇంకొక మోడల్ ఉంది. ఇక్కడ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా చే డిజైన్ అయింది. కంప్లీట్ ఫ్లవర్ బేస్ ఉంది. బేస్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా. కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ టీక్ ఉంటుంది. టెన్ ఇయర్స్ వారంటీ కావాలంటే బిల్ పైన రాసి ఇస్తాం. Complete six seater six by three marble top వచ్చేసి. ఇది చూడండి, ఇంకొక మోడల్ కంప్లీట్ వైట్ కలర్లో ఉంది. Five by three marble top with six chairs ఉంటాయి. కంప్లీట్ డబల్ కలర్ ఆప్షన్ ఉంది, wood colour plus fabric colour. ఇది చూడండి, ఇంకో ఇంకో మోడల్ ఆడి మోడల్ అంట. మార్కెట్లో చాలా famous model, six seater dining table. ఇప్పుడు మన దగ్గర కంప్లీట్ సెవెంటీ పర్సెంట్ సేల్ నడుస్తుంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఒక రౌండ్ డైనింగ్ టేబుల్ తీసుకువచ్చినాం. Four seater, four chairs round ఉంటుంది. దీనిలో కావాలంటే సిక్స్ చైర్స్ కూడా తీసుకో ఆర్డర్ పైన ప్రిపేర్ చేసి ఇస్తాం. ఎలా కావాలంటే అలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సైజ్ ఎంత కావాలంటే అలా. మార్బుల్లో కూడా థర్టీ ప్లస్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి మన స్టోర్లో. ఇక్కడ చూడండి, ఇంకొక మోడల్ ఉంది, సిక్స్ సీటర్ ఓవల్ మోడల్ అంటాం. చూడండి ఎంత మంచిగా వుడ్ వర్క్ ఉంది, ప్లస్ హ్యాండిల్కి కూడా గ్రిప్ ఉంది. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇంకొక compact three one one recliner set, three seater dummy, one seat reclining, one seat triple R ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, complete rocking, revolving, complete three one one complete seventy percent ఆఫ్లో దొరుకుతుంది. ఓన్లీ ఫర్ దసరా స్పెషల్ సేల్లో ఉంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి, ఆఫర్ని గ్రాబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకొక క్యాటలాగ్ మోడల్ ఉంది, three one one bucket model అంటాం. చాలా ఫేమస్ కంఫర్టబుల్ మోడల్. కూర్చుంటే చాలా కంఫర్టబుల్ ఫీల్ వస్తుంది. సిట్టింగ్ కూడా చాలా సాఫ్ట్ ఉంది చూడొచ్చు. Complete soft super soft foaming use చేసినాం. Three one one complete five seater combo set ఉంది. ఇది చూడండి, ఇంకో ఒక ఎల్ షేప్ జాలీ మోడల్ అంటాం, మార్కెట్లో చాలా ఫేమస్. చెక్ చేసుకోవచ్చు, కంప్లీట్ రిలాక్సింగ్గా ఉంటుంది. Two to one corner with double back ఉంది. దీని కలర్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ ఏం కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు. హ్యాండిల్లో కూడా చెక్ చేసుకోవచ్చు, ఎంత మంచిగా వుడ్ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ అలా అంటాం. మన దగ్గర ఇప్పుడు seventy thousand seventy percent off నడుస్తుంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. వీడియోలో అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అవ్వదు. కంప్లీట్ వీడియో చెక్ చేసుకోండి. త్వరగా స్టోర్ విజిట్ చేసి ఆఫర్ని గ్రాప్ చేయండి. మన దగ్గర బజాజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. త్వరగా స్టోర్ విజిట్ చేయండి. ఈఎంఐ ఎలా కావాలంటే అలా చేసి ఇస్తాం. త్వరగా స్టోర్ విజిట్ చేసి ఆఫర్ని గ్రాప్ చేయండి. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉంది. త్వరగా స్టోర్ విజిట్ చేయండి.